Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజు అయితే అండి మీ అందరి కోసం మరొక మంచి రీయూజబుల్ ఐడియాతో వచ్చేసాను.
మనం జనరల్గా శారీస్తో గౌన్స్ అవి కుట్టుకుంటూ ఉంటాం కదండి, లాంగ్ ఫ్రాక్స్ అవన్నీ. సో మరి అటువంటప్పుడు బ్లౌజెస్ అనేవి వేస్ట్గా ఉండిపోతాయి. మరి ఆ బ్లౌజెస్ చాలా కొత్తగా ఉంటాయి కదా, మరి అవి పక్కన పడేయకుండా మరి ఆ బ్లౌజ్ని మనం ఏ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో మరి మీ అందరికి కూడా ఈ ఐడియా చూడాలని ఉంది కదా, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో ముందుగా మనము బ్లౌజ్కున్న సైడ్స్ విప్పదీసేసుకుందామండి. ఇక రెండు సైడ్స్ విప్పదీసుకున్నాక బ్యాక్ పార్ట్ని ఇక్కడ నేను యూజ్ చేస్తున్నాను. సో మరి ఇటు సైడు అటు సైడు రెండు పీసెస్ నేను కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగా సైడ్లో ఉంచి నేను ఒక పీస్ కట్ చేసుకున్నాను. ఇక ఇంకొక సైడ్లో ఉంచి ఇంకొక పీస్ కూడా కట్ చేసుకున్నాను. రెండు బ్యాక్ పార్ట్లోంచి కట్ చేసుకున్నాను. సో దీనికైతే లైనింగ్ కూడా ఉంది కదండి. ఇక ఇంకొక లేయర్గా నేను క్యాన్వాస్ క్లాత్ లాగా ఇంకొకటి వేసుకుంటున్నాను. అంటే టోటల్గా త్రీ పీసెస్ నేను వేసుకుంటున్నానండి. సో ముందుగా ఈ విధంగా కట్ చేసుకున్నాక దీని మెజర్మెంట్ ఎంత ఉందనేది ఇప్పుడు మనం చూద్దాం. సో ఇక విడ్త్ అయితే ఇది సెవెన్ ఇంచెస్ ఉందండి. ఇక లెంగ్త్ అయితే ఎయిట్ ఇంచెస్ ఉంది. సో మీ బ్లౌజ్ని బట్టి మీకు లెంగ్త్ విడ్త్ అనేవి వస్తాయి. సో ఈ విధంగా మూడు లేయర్స్ వస్తాయి కదండి. వాటిని నేను ఇలా కుట్టుకున్నాక రివర్స్ చేసుకుంటాను కదా, ఎప్పుడు మీకు చెప్తుంటూ ఉంటాను కదా, ఇలా రివర్స్ చేసుకోవడం వల్ల సైడ్లో మనకి నీట్గా అనేది ఉంటుంది. సో ఈ విధంగా కట్ చేసి కుట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా రెండు పీసెస్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనము ఈ పీసెస్ని ఏ విధంగా యూజ్ చేస్తున్నాం అనేది చూసేద్దాం. దానికన్నా ముందు ఇక ఈ బ్లౌజ్కి స్క్వేర్ షేప్లో నెక్ అనేది ఉంది కదండి, ఆ నెక్ను కూడా నేను యూజ్ చేస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ ఈ బ్లౌజ్కి బార్డర్ వేసినట్టు ఉంది కదా, సో ఈ బార్డర్ నెక్ని నేను ఏ విధంగా యూజ్ చేసుకుంటానో ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక దీంట్లో ఉన్న సైడ్లో ఉన్న ఎక్స్ట్రా పీసెస్ అంతా కట్ చేసేసుకుందాము. సో మరి ఈ విధంగా ఎడ్జ్ వరకు కట్ చేసుకోవాలండి. అసలు క్లాత్ అనేది కనిపించకూడదు, ఓన్లీ బ్లాక్ బార్డర్ లాగానే ఉండాలి. దానికోసం ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా కట్ చేసుకున్నాక ఇది నేను పాకెట్ లాగా యూజ్ చేసుకుంటున్నాను. సో మరి ఈ పీస్ మీద పెట్టాక సైడ్లో ఒక టూ సెంటీమీటర్స్ లాగా వదులుకోవాలండి మనకి, ఎందుకంటే సైడ్లో మనం అటాచ్ చేయాలి కాబట్టి రెండు సైడ్లు అలా వదులుకోవడం వలన మనకి స్టిచ్చింగ్ అనేది వస్తుంది. సో దానికోసం నేను ఒక సైడ్ అయితే బార్డర్ని కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది కింద పీస్ కన్నా ఎక్స్ట్రాగా ఉంది కాబట్టి. కట్ చేసుకున్నాక మనకి ఎంత కావాలో అంత పాకెట్ని సెట్ చేసుకొని దాని మీద ఈ కట్ చేసిన బార్డర్ లాగా స్టిచ్ అయితే వేసేసుకుందామండి. అర్థమవుతుందని అనుకుంటున్నాను. పీస్ కన్నా ఎక్కువ ఉంది కాబట్టి నేను కట్ చేసుకొని ఇలా అటాచ్ చేసుకున్నాను. చూసారు కదండి, పాకెట్ కూడా రెడీ అయిపోయింది మనకి నెక్ పీస్తో. సో ఇప్పుడు మనం జిప్ అనేది అటాచ్ చేసుకుందాం. జిప్ ఎంత లెంగ్త్ కావాలనేది ఇప్పుడు మెజర్ చేసేసుకున్నాం. ఇక సైడ్లో రెండు హ్యాంగింగ్స్ కోసమని రెండు పీసెస్ అనేవి ఇలాగ పెట్టి స్టిచ్ అనేది చేసుకోవాలండి. దానికోసం నేను చూపిస్తున్నాను. ఇప్పుడైతే జిప్ ఏ విధంగా స్టిచ్ చేయాలనేది ఇక్కడ చూపిస్తున్నాను కదండి. రైట్ సైడ్ మీద జిప్ రివర్స్ సైడ్ పెట్టేసి అటు సైడ్ కూడా జిప్ అలానే పెట్టేసి రెండు సైడ్లు మనం జిప్ అనేది స్టిచ్ చేసేసుకున్నాం.
ఇప్పుడు మనము ఫుల్గా రెండు పీసెస్ని అటాచ్ అనేది చేయాలి. ఆ అటాచ్ చేసేటప్పుడే మనము ఈ సైడ్లో ఉన్న హ్యాంగింగ్స్ కోసం ఈ పీసెస్ని పెట్టి ఒకేసారి మనము సైడ్ స్టిచ్ అనేది వేసుకోవాలండి.
ఇక సైడ్ స్టిచెస్ అన్నీ వేసుకున్నాక చూసామంటే రివర్స్ చేసుకుందాం. ఇప్పుడు ఒక అందమైన పౌచ్ లాగా మనకి రెడీ అయిపోయిందండి. ఈ పౌచ్ని మనము sling bag లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. దానికోసం మనం సైడ్లో ఆల్రెడీ ఆ పీసెస్ అనేవి అటాచ్ చేసుకున్నాం కదండి హ్యాంగింగ్స్ కోసం, వాటిలో పెట్టి మనము sling bag లాగా కూడా రెడీ చేసుకోవచ్చు. దీన్ని మనము స్టేషనరీ పౌచ్ లాగా కానీ మొబైల్ పౌచ్ లాగా కానీ ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు అండి. సో ఇక ఈ పౌచ్ని అయితే మనం రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. ఇక sling bag లాగా కావాలంటే దానికోసం ఒక లెంగ్తీ అయిన థ్రెడ్ అనేది యూజ్ చేసుకుందామండి. థ్రెడ్ అంటే థ్రెడ్ కాదు, రోప్ లాగా ఉండాలి కదా మనకి స్లింగ్ బ్యాగ్కి. దానికి ఆ sling bag రోప్ కూడా మనము అటాచ్ చేసుకోవచ్చండి. ఎందుకు సో మరి చూసారు కదండి, వేస్ట్గా ఉన్న బ్లౌజెస్తో ఒక అందమైన sling bag అనేది రెడీ అయిపోయింది. మరి మీకు కూడా ఈ ఐడియా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.